Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. రైల్వే చట్టాల గురించి మీకు తెలుసా? కారణం లేకుండా ట్రైన్ ఆపితే ఎన్నేళ్ల జైలు శిక్ష? మనం తరచూ ట్రైన్స్లో ప్రయాణం చేస్తుంటాం. IRCTC app లేదా వెబ్సైట్ ద్వారా ట్రైన్ టికెట్లు ఎలా కొనుగోలు చేసుకోవాలి? మనం తరచూ ట్రైన్స్లో ప్రయాణం చేస్తుంటాం. IRCTC app లేదా వెబ్సైట్ ద్వారా ట్రైన్ టికెట్లు ఎలా కొనుగోలు చేసుకోవాలి? ప్లాట్ఫామ్లు ఎలా చెక్ చేసుకోవాలి? మనం ప్రయాణించే ట్రైన్ నెంబర్ ఏమిటి? ఇలా అనేక విషయాలను మనం తెలుసుకుంటూ ఉంటాం. అయితే మీరెప్పుడైనా రైల్వే చట్టాల గురించి తెలుసుకున్నారా? రైల్ రోకో అంటూ నిరసనకారులు ఆందోళన చేస్తూ రైలు నిలిపివేస్తే అది రైల్వే నిబంధనలకు విరుద్ధమా? ఎన్నేళ్లు జైలు శిక్ష పడుతుంది అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రైల్వే చట్టాల ప్రకారం రైల్వే ట్రాక్ దాటడం దగ్గర నుంచి రైలును ఆపే వరకు అనేక నియమాలు ఉన్నాయి. వీటిల్లో ఒకటి ఉల్లంఘించిన శిక్షార్హులే. ఎలాంటి కారణం లేకుండా రైలును ఆపిన వ్యక్తికి సుమారు 12 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడవచ్చు. ఒక్కోసారి జరిమానా పడవచ్చు, లేదా శిక్ష జరిమానా రెండూ కూడా విధించవచ్చు. అలాగే రైలు రోకోలు రైలు నిలిపివేసిన, రైలు కదలికను ప్రభావితం చేసినా కూడా 14 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడవచ్చు. అదేవిధంగా ట్రాక్ మీద దుమ్ము ధూళిని వ్యాప్తి చేయడం, రైల్వే ట్రాక్ దాటడం, చైన్ పుల్లింగ్, రైల్వే ప్రాంగణంలో గొడవలు చేయడం లాంటివి కూడా నేరంగా పరిగణిస్తారు. మీరు రైలులో ప్రయాణిస్తున్నప్పుడు ఎలాంటి కారణం లేకుండా గొలుసు లాగితే అది నేరంగా పరిగణిస్తారు. రైల్వే చట్టంలోని సెక్షన్ 141 ప్రకారం మీరు శిక్షార్హులు. మీరు 12 నెలల వరకు జైలు శిక్ష లేదా 1000 రూపాయలు జరిమానాను విధించవచ్చు, లేదా ఒక్కోసారి రెండూ శిక్షలు పడతాయి. అలాగే రైల్వే చట్టం సెక్షన్ ప్రకారం 156 ప్రకారం రైలు పైన లేదా గేటు దగ్గర నిలబడి ప్రయాణించడం చట్టరీత్యా నేరం. అలా చేస్తే 500 రూపాయల జరిమానా లేదా 3 నెలల జైలు శిక్ష పడవచ్చు. అలాగే రైలు బోగీలపై ఈ గీతలు గమనించారా? వాటి అర్థం ఏంటో తెలుసా? చాలామంది రైలు ప్రయాణం చేసే ఉంటారు. కానీ సామాన్యులు సైతం రైలు ప్రయాణాన్ని ఎక్కువగా ఎంచుకుంటారు. ఎందుకంటే ఛార్జీలు తక్కువగా ఉంటాయి కాబట్టి. దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థ అంటే అది రైల్వే అని చెప్పక తప్పదు. ప్రతిరోజు లక్షలాది మందిని గమ్యస్థానాలకు చేర్చుతుంటుంది రైల్వే. అయితే రైలు ప్రయాణం చేసేటప్పుడు చాలా విషయాలు తెలుసుకోవడం ముఖ్యం. ప్రతిదానికి ఒక అర్థం ఉంటుంది. మన కంటికి ఎన్నో కనిపించినా వాటిని పెద్దగా పట్టించుకోము. రైల్వేకు సంబంధించిన ఎన్నో విషయాలు ఉంటాయి. మీరు కూర్చున్న రైలులోని బోగీలపై వివిధ రకాల సమాచారంతో పాటు కొన్ని గీతలు కనిపిస్తుంటాయి. ఆ గీతలను మీరెప్పుడైనా గమనించారా? చదువు రాని వారు కూడా కోచ్ల గురించి తెలుసుకోవడానికి ఈ గీతలు ఉపయోగపడతాయి. అయితే ఈ బోగీలపై గీసిన గీతల అర్థం ఏంటో తెలుసుకుందాం. ప్రతి బోగీ పైన వివిధ రకాల రంగులతో గీతలు ఉంటాయి. ఆ రంగులను బట్టి వాటి అర్థాలు మారుతుంటాయి. భారతదేశంలో మొట్టమొదటి ప్యాసింజర్ రైలు బొంబాయి బోరీ బందర్ థానే మధ్య నడిచిందని రైల్వే వివరాలు చెబుతున్నాయి. బోగీపై పసుపు గీతలు ఉంటే, బోగీ చివర పసుపు రంగు రేఖలు ఉంటే అది రిజర్వ్ చేయని కోచ్ అని అర్థం. అంటే అది జనరల్ కోచ్ అని. ఇందులో టికెట్ నెంబరు అవసరం లేదు. నీలిరంగులో పసుపు గీతలు ఉంటే, రైలు బోగీపై పసుపు రంగు చారలు ఉంటే అనారోగ్యం ఉన్న వ్యక్తుల కోసం కేటాయించిన బోగి అని అర్థం. అంటే అంగవైకల్యం ఉన్న వారికి కేటాయించిన బోగి. బూడిద రంగులో ఎరుపు గీతలు ఉంటే, రైలు బోగీపై బూడిద రంగులో ఎరుపు గీతలు ఉన్నట్లయితే అది ఫస్ట్ క్లాస్ కోచ్ అని అర్థం చేసుకోవాలి. ఫస్ట్ క్లాసులో టికెట్లు బుక్ చేసుకున్న వారికి ఈ బోగీలో ప్రయాణించవచ్చు. ఆకుపచ్చ రంగు గీతలు ఉంటే, రైలు బోగీపై ఆకుపచ్చ గీతలు ఉంటే ఈ కోచ్ మహిళలకు కేటాయించబడిందని అర్థం. ఇలాంటి బోగీలు ముంబైలో నడుస్తున్న స్థానిక రైళ్లలో కనిపిస్తుంటుంది. బోగీపై తెల్లని గీతలు ఉంటే, నీలిరంగు డబ్బా బోగీపై లేత నీలం లేదా తెలుపు రంగు గీతలు ఉన్నట్లయితే అది స్లీపర్ క్లాస్ కోచ్ అని అర్థం. అలాగే రైలు పైకప్పుపై ఉండే ఈ గుండ్రని మూతల గురించి మీకు తెలుసా? వీటి అర్థం ఏంటి? ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. చాలామంది రైలు ప్రయాణం చేసి ఉంటారు. దేశంలో అతిపెద్ద రవాణా వ్యవస్థలో రైల్వే ఒకటి. ప్రతిరోజు కోట్లాది మంది రైలు ప్రయాణం చేస్తుంటారు. సామాన్యుడు సైతం రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటాడు. ఎందుకంటే ఛార్జీలు తక్కువ ఉండటం, ప్రయాణికుల కోసం రైల్వే శాఖ అనునిత్యం ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తుంటుంది. అయితే రైళ్లలో ముద్రించిన వివిధ అక్షరాలు, సంఖ్యల గురించి చాలామందికి పెద్దగా తెలియవు. వాటికి అర్థాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాటిలో మనం తెలుసుకోబోయేది రైలు పైకప్పుపై గుండ్రని ఆకారపు మూతలు ఉండటం. వీటి గురించి మీరెప్పుడైనా గమనించారా? అవి ఎందుకోసం ఏర్పాటు చేశారన్నది అనుమానం వచ్చిందా? అయితే వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గుండ్రని ఆకారపు మూతలు కోచ్ల లోపల నుంచి కనిపించవు. బ్రిడ్జిల నుంచి లేదా రైల్వే ఓవర్ బ్రిడ్జిల నుంచి రైలు పైకప్పులను గమనిస్తే అవి కనిపిస్తాయి. రైళ్ల బోగీలపై వాటిని అమర్చడం వెనుక ఓ ఆసక్తికర కారణం ఉంది. ఇండియన్ రైల్వే వివరాల ప్రకారం రైలు పైకప్పుపై అమర్చే ఈ గుండ్రని మూతలు డిజైన్ కోసం అనుకుంటే పొరపాటే. ప్రయాణికులు సౌకర్యంగా ఉండేందుకు వీటిని ఏర్పాటు చేశారు. వీటిని రూఫ్ వెంటిలేటర్లు అంటారు. రైలు పైకప్పుపై అమర్చే ఈ గుండ్రని మూతలు డిజైన్ కోసం అనుకుంటే పొరపాటే. ప్రయాణికులు సౌకర్యంగా ఉండేందుకు వీటిని ఏర్పాటు చేశారు. వీటిని రూఫ్ వెంటిలేటర్లు అంటారు. ఇవి కోచ్ లోపల ఉన్న ఉష్ణోగ్రతను సరిచేస్తుంటాయి. కోచ్లలో ప్రయాణికుల సంఖ్య అధికంగా ఉన్నప్పుడు అధిక వేడి ఉత్పత్తి అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ప్రయాణికుల లోపల కూర్చున్నప్పుడు మరింతగా వేడి మొదలై ఇబ్బందులు పడుతుంటారు. అయితే ప్రయాణికులు ఇలాంటి ఇబ్బందులు పడకుండా ఉండేందుకు వీటిని ఏర్పాటు చేస్తారు. రైలు లోపల ఉన్న వేడి గాలి ఈ గుండ్రని పైకప్పుల ద్వారా పైకి వెళ్ళిపోతుంది. అలా పైకి వెళ్లే గాలి ఈ రూఫ్ వెంటిలేటర్ల ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. అందుకే రైలు బోగీల్లో కిటికీలు ఉన్నప్పటికీ వేడి గాలిని బయటకు పంపడంలో ఈ రూఫ్ వెంటిలేటర్లు కీలక పాత్ర పోషిస్తాయి. అలాగే ఒకవేళ వర్షం పడినా నీరు లోపలికి రాకుండా ఉండేలా వీటిని రూపొందించింది రైల్వే. ఇదండి రైలు పైకప్పుపై ఏర్పాటు చేసిన ఈ గుండ్రని రూఫ్ వెంటిలేటర్ల అర్థం. అలాగే రైలులో మీ లగేజీ ఎవరైనా దొంగిలిస్తే ఏం చేయాలి? ఇలా చేసి మీ పరిహారం అందుకోండి. ప్రతిరోజు లక్షల మంది రైల్వేలో ప్రయాణిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో మీరు ప్రయాణ సమయంలో సామాను, ఇతర వస్తువులను దొంగిలించబడిన సంఘటనలు చాలా ఉన్నాయి. అయితే ప్రయాణికుల సామాను దొంగిలించబడితే ఏమి చేయాలో మీకు తెలుసా? ఒక ప్రయాణికుడు దొంగిలించబడిన తన వస్తువులను తిరిగి పొందడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ప్రయాణికుల సామాను దొంగిలించబడినట్లయితే అతను మొదట వెంటనే ఫిర్యాదు చేయాలి. ఫిర్యాదు చేసిన తర్వాత కూడా స్పందన రాకపోతే భారతీయ రైల్వే ద్వారా పరిహారం ఇవ్వబడుతుంది. దీనిపై మీ నుంచి ఎలాంటి స్పందన లేకపోతే వస్తువులతో పాటు పరిహారం లభించదని గుర్తుంచుకోవాలి. వస్తువుల దొంగతనంపై నియమం ఏమిటి? రైల్వే వెబ్సైట్ ప్రకారం రైలు ప్రయాణికుల లగేజీ దొంగిలించబడినట్లయితే రైలు కండక్టర్, కోచ్ అటెండర్, గార్డు లేదా జీఆర్పీ ఎస్కాట్ను సంప్రదించవచ్చు. ఈ వ్యక్తుల తరపున ఎఫ్ఐఆర్ ఫారం ఇవ్వబడుతుంది. దాన్ని పూరించిన తరువాత అవసరమైన చర్య కోసం మీరు పోలీస్ స్టేషన్కు పంపబడతారు. మీరు మీ ప్రయాణాన్ని పూర్తిగా చేయాలనుకుంటే ఏదైనా సహాయం కోసం మీరు ఈ ఫిర్యాదు లేఖను ప్రధాన రైల్వే స్టేషన్లోని ఆర్పిఎఫ్ సహాయ సిబ్బందికి ఇవ్వవచ్చు. మీరు రైల్వే సామాను కోసం మీ లగేజీని బుక్ చేసి రుసుము చెల్లించినట్లయితే అప్పుడు లగేజీకి నష్టానికి రైల్వే బాధ్యత వహిస్తుంది. దాని పూర్తి ఖర్చు రైల్వే వైపు నుండి పరిహారంగా అందుతుంది. కానీ సరుకుల బుకింగ్ జరగకపోతే రైల్వే శాఖ కేజీకి 100 రూపాయల చొప్పున చెల్లిస్తుంది. రైలు ప్రయాణంలో లగేజీ దొంగలించబడిన తర్వాత ప్రయాణికుడు ఫిర్యాదు చేయాలి. ఫిర్యాదు నమోదైన తర్వాత రైల్వే శాఖ విచారణ జరుపుతారు. తనిఖీ చేసిన తర్వాత కూడా సరుకులు అందకపోతే ఆ వస్తువులపై రైల్వే శాఖ పరిహారం ఇస్తుంది. అయితే ఈ పరిహారం సామాను విలువ కంటే కొంత తక్కువగా ఉండవచ్చు లేదా విలువ కంటే తక్కువగా ఉండవచ్చు. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.